హలో నమస్తే, నేను మీ శ్రీను. అనుకున్నట్టుగానే BMYT స్టేకింగ్లో మనకు ఒక లైఫ్ టైం ఒక బొనంజా అనేది తీసుకురావడం జరిగింది. మిస్టర్ విజయ్ పాటిల్ బాయ్ సార్ గారు, మన కంపెనీ MD and CEO. చాలా గుడ్ న్యూస్ అండి ఇది. వాస్తవానికి చెప్పాలంటే ఎప్పుడైతే ఇంకా BMYT coin అనేది ఇంకా తగ్గిపోయింది అనుకున్నామో మంచి ప్లాన్ తోటి సార్ ముందుకు రావడం జరిగింది. జస్ట్ ఈ బొనంజా అనేది లైఫ్ టైం అండి. ఇది 1 డే 2 డే ఉండే బొనంజా కాదండి, లైఫ్ టైం బొనంజా అనమాట. ఇక్కడ మనకు ఆల్రెడీ మీకు పోస్టర్ చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇందులో 1:1 అని క్లియర్గా ఇచ్చినంటే లెఫ్ట్ రైట్, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి, డిఎంసి ప్రమోటర్. అసలు డిఎంసి ప్రమోటర్ అంటే ఏందన్నది మనం తెలుసుకోవాలి. ఇందులో డిఎంసి ప్రమోటర్ అంటే ఏం లేదండి, లెఫ్ట్ రైట్ ఒక 60 మెంబర్స్ని లెఫ్ట్, ఒక 60 మెంబర్స్ని రైట్ కనుక మనం డిఎంసి ఏజెంట్స్ కనుక చేస్తే వాళ్ళు డిఎంసి ప్రమోటర్ అవుతారనమాట. ఓకేనా? అట్లా డిఎంసి ప్రమోటర్ అయిన పర్సన్ ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళకి డిజిగ్నేషన్ ఏమవుతుందంటే మనకి బ్రౌన్జీ ప్రమోటర్గా ఆటోమేటిక్గా మారిపోతారు అనమాట. ఓకేనా? ఒక డిఎంసి ప్రమోటర్ అట్లా. అలాంటి డిఎంసి ప్రమోటరు లెఫ్ట్ ఒక పర్సను రైట్ ఒక పర్సన్ కనుక తీసుకొని వస్తే రివార్డ్ మనకి $500 వస్తుందన్నమాట. ఓకేనా? $500 వస్తుంది. ఆ $500 అనేది కంపెనీ ఎప్పుడు ఇస్తుంది అనేది లేదండి. ఏ రోజు అయితే అచీవ్ అవుతారో అదే రోజు మనకు ఆల్రెడీ మీకు షో చేసి చూపిస్తున్నాను నేను. ఆల్రెడీ మన ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత bmytstaking.com open చేసుకున్న తర్వాత అక్కడ 3 లైన్స్ టచ్ చేసి, ఆ 3 లైన్స్ టచ్ చేసిన తర్వాత మనం కనుక లెఫ్ట్ సైడ్లో మనం చూసుకున్నట్టయితే క్లియర్గా ఉంటుంది. అక్కడ ఏమని ఉంటుంది అని అంటే యూఎస్డికి సంబంధించిన వాలెట్ సపరేట్గా ఉంటుంది. ఓకేనా? అందులో మనకి డాలర్స్ అనేవి మనకు క్లియర్ వస్తాయి అన్నమాట. ఓకేనా? అక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు చేసేదంతా కూడా మనకి డాష్ బోర్డ్లో క్లియర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత అంతకుముందు డిఎంసి అచీవ్మెంట్ లెఫ్ట్ రైట్ డిఎంసీలు ఎన్ని ఉన్నాయి అనేది మనకు డాష్ బోర్డులో ఎలా చూపించారో, ఇప్పుడు మనకు డాష్ బోర్డులో ఒక కాలం అనేది ఉందన్నమాట. క్లియర్గా మనకు డాష్ బోర్డులో ఏమైనా ఉంటుందంటే left DMC agent right DMC agent అని 0తో కౌంట్ స్టార్ట్ అవుతుంది. మనకి ఎప్పుడైతే డిఎంసీ ఏజెంట్లు కౌంట్ అవుతూ ఉన్నాయో అక్కడ మనకి డాష్ బోర్డులో షో అవుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనకి $500కి అచీవ్ అవుతామో అక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. లెఫ్ట్ రైట్ వచ్చేసి 60 60 కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనకి వచ్చేసి డిఎంసి ప్రమోటర్ అవుతుంది అనమాట. లెఫ్ట్ ఒక డిఎంసి ప్రమోటరు, రైట్ ఒక డిఎంసి ప్రమోటర్ని అట్లా లెఫ్ట్ ఒకళ్ళు రైట్ ఒకళ్ళు చేసుకున్న తర్వాత అప్పుడు మనకి $500 అనేది వస్తుంది. ఆ డాష్ బోర్డ్లో మనకి క్లియర్గా సెట్ అవుతుంది. అలాగనే లెఫ్ట్ ఒక బ్రౌన్జీ పార్ట్నరు రైట్ ఒక బ్రౌన్జీ పార్ట్నర్ చేసుకుంటే $1000 వస్తుంది. నెక్స్ట్ సిల్వర్ ప్రమోటర్ చేసుకుంటే $2000, గోల్డ్ ప్రమోటర్ అయితే $4000. అట్లా టాప్ ర్యాంక్ వచ్చేసి రూబీ ప్రమోటర్ అనమాట, $1 lakh వస్తుందన్నమాట. క్రౌన్ ప్రమోటర్ కిందకి వెళ్ళిపోతారు ఆ ర్యాంక్ వచ్చిన వాళ్ళు అనమాట.
ఇది life time reward, 1 day 2 days కాదండి, లైఫ్ టైం రివార్డు. తప్పకుండా ఈ బొనాంజాని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. దీని ద్వారాగా మీకు వచ్చేసి రిఫరల్ వస్తుంది, మ్యాచింగ్ వస్తుంది. మీరు డైరెక్ట్ ఏదైతే ఐడీస్ వేసుకుంటారో $10 పెట్టేసుకోవడం వల్ల కానీ, $50తోని డిఎంసీ ఏజెంట్ చేసుకోవడం వల్ల కానీ వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది రెగ్యులర్ ఇన్కమ్ కామన్ వస్తుంది. ప్లస్ దాంతోపాటు రాయల్టీకి కూడా మీకు ఎలిజిబుల్ అవుతారనమాట. ఈ ప్రతి బెనిఫిట్ దీంతో ముడిపడి ఉంటుంది. మంచిగా బిజినెస్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. Me Srinu.